మతయ సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం యేసు దేవాలయం నుండి బయలుదేరి వెలుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపించి వచ్చిరి అందుకన మీరు ఇవన్నీ చూచిచున్నారు కదా రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చె అనెను ఆయన వలీవా కొండ మీద కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి ఇవి ఎప్పుడు జరుగును నీ రాకడను ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పమనగా యేసు వారితో ఇట్ల నేను ఎవడిను మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనడి అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు మీరు కలవరపడకుండా చూచుకొనుడి ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు జనము మీదకి జనమును రాజ్యము మీదకి రాజ్యమును లేచును అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును ఇవన్నీ వేదనలకు ప్రారంభము అప్పుడు జనులు మిమ్మును శ్రమ పాలు చేసి చంపెదరు మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు అక్రమము చేత అనేకులు అనేకుల ప్రేమ చల్లారును అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందటను ప్రకటింపబడును అటు తరువాత అంతము వచ్చును కాబట్టి ప్రవక్త అయిన దానియలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగాని చదువువాడు గ్రహించుగాక యూదయాలో ఉండువారు కొండలకు పారిపోవలను మిద్దె మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకుని పోవుటకు దిగకూడదు పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకుని పోవుటకు ఇంటికి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ అప్పుడు మహాశ్రమ కలుగును కనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందేనూ సంభవింపకుండవలెనని ప్రార్థించుడి లోకారంభము నుండి ఇప్పటివరకు వరకు అట్టి శ్రమ కలగలేదు ఇక ఎప్పుడూ కలగబోదు ఆ దినములు తక్కువ చేయబడ చేయబడక పోయిన ఎడల ఏ శరీరయు తప్పించుకొనడు ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి అబద్ధ క్రీస్తువులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరుచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచిదరు ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడును అలాగే మనిషి కుమారుని రాకడయు నుండును పీనుగు ఎక్కడ ఉన్నదో అక్కడ గ్రద్దలు పోగవును ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు కాంతిని ఇయ్యడు ఆకాశము నుండి నక్షత్రములు రాళ్ళును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును అప్పుడు మనిషి కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనిషి కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘార్హుడై బచుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును వారు ఆకాశము యొక్క ఈ చివరి నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని చేతురు అంజూరపు చెట్లను చూచి ఒక ఉపమానము నేర్చుకునడి అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముగానే ద్వారము దగ్గరనే విన్నాడని తెలుసుకొని ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతి గతింపవు అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోక మందలి దూత అయినను కుమారుడైనను ఎరుగరు నోవాహు దినములు ఎలా గుండునో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును జలప్రళయం ప్రళయముకు ముందటి దినములలో నోవాహు వాడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లు చేసుకొనిచు పెండ్లికిచ్చుచూ నుండి జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరుగకపోయిరి అలాగునని మనిషి కుమారుని రాకడా ఉండును ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు ఒకడు తీసుకొని పోబడును ఒకడు విడిచిపెట్టబడును ఇద్దరి స్త్రీలు తిరిగి తిరగలు విసురుచుందురు ఒక తీసుకొని పోబడును ఒకటి విడిచిపెట్టబడును కావున ఏ దినమూన మీ ప్రభు వచ్చును మీకు తెలియదు కనుక మెలకుగా నుండి ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకుగా ఉండి తన ఇంటిని ఇంటికి కన్నము వే వేయనియడని మీరెరుగుదురు మీరనుకొని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు అతడు తన తన యావదాస్తి మీద వారిని నుంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అయితే దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యము చేయుచున్నాడని తన మనసులో అనుకుని తన తోటి దాసులను కొట్టి మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచు త్రాగుచుంటే ఆ దాసుడు కనిపెట్టని దినములలోను వాడనుకొనని గడియల్లోను వాని యజమానుడు వచ్చి వారి వాని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును అక్కడ ఏడ్పును పండ్ల కొరుకుటయును 侬多侬。